సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో ఉపాధి హామీ కూలీల చెంతకు చేరి రసమయి ప్రచారం. ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనంగా రోజుకు కనిష్టంగా 300 రూపాయల కూలీని చెల్లించాలని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ డిమాండ్ చేశారు. ఆయన గురువారం బెజ్జంకి మండలంలోని కల్లేపల్లి, బెజ్జంకి, గుగ్గిళ్ల గ్రామాల్లో ఉపాధి హామీ కూలీల చెంతకు చేరి వారితో కాసేపు పనులను చేసి కరీంనగర్ పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్రావును గెలిపించాలని కోరారు. మండుటెండలో చేతులకు బొబ్బలు వచ్చేలా ఉపాధి హామీ కూలీలు కష్టపడితే రోజుకు 200 సైతం రావడం లేదని తనకు బాధేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనం దక్కాలంటే వినోద్రావును పార్లమెంటుకు పంపాలని, కారు గుర్తుకు ఓటేయాలని స్పష్టం చేశారు. రసమయి తాను చేసిన అభివృద్ధి పనులను తెలుపుతూ కూలీలతో ముచ్చటిస్తూ ఓట్లను అడిగారు.
ఈరోజు బెజ్జంకి మండల పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి పనుల దగ్గరికి వచ్చి వాళ్ళను ఓటర్స్ను కలవడం జరిగినది. ఓటర్సు చాలా మద్దతుగా తప్పకుండా ఈసారి మేము కారు గుర్తుకే చేస్తాము. పోయినసారి మేము కొన్ని అబద్ధాలను నమ్మినాము. పోయినసారి వాళ్ళ మాయమాటలు నమ్మి మాకు బాగా నష్టం జరిగింది. 6 నెలల కాలంలో 6 ఏళ్ళ దుఃఖాన్ని మేము ఎల్లగక్కుతా ఉన్నామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళలో కూడా అదే మాట వినిపిస్తూ ఉన్నది. పోయినసారి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవాళ బెజ్జంకి ఈ చెరువు నిండా నీళ్లుండేది, దాని నిండా చేపలుండు. ఇలా చేపలు చచ్చిపోయినాయి, ఆ చేపల పాపం కూడా కలుగుతుంది రేవంత్ రెడ్డికి అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా మరి మీరు కూడా అందరూ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. తప్పకుండా వినోద్ సార్ లాంటి వ్యక్తి, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, మళ్ళా రేపు పొద్దుగాల మా మంచికి చెడుకి ఇవాళ ఇదే ఉపాధి ఆ కూలీలకు కూడా వాళ్ళకు ఎంత కష్టపడుతున్నా కూడా కనీసం గిట్టుబాటు కూడా వస్తలేదు. 100 200 కూడా పడతలేదు. చేతులు ఎండాకాలం పొక్కులు వస్తున్నా కూడా మేము పొట్టతిప్పల కోసం కష్టపడుతున్నాం సార్, కానీ మా కష్టానికి తగ్గ ఫలితం వస్తలేదు. కనీసము ఒక 300 రూపాయలు అనేది కనీస వేతనం అనేది ఉండాలి ఉపాధి కూలీలకు అని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. ఇట్లాంటి సమస్యల మీద ఢిల్లీలో మాట్లాడగలిగినటువంటి వ్యక్తి వినోద్ సార్ కాబట్టి తప్పకుండా మేము వినోద్ సార్కు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి చెప్పినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి కూలీల అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఇలా బండి సంజయ్ అనే వ్యక్తి 5 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ఏ ఇంటికి వచ్చింది లేదు, ఏ ఊరికి వచ్చింది లేదు. ఇలా 5 ఏళ్ల తర్వాత రాముని బొమ్మ సంకల పెట్టుకొని వస్తూ ఉన్నాడు తప్ప మా సమస్యలు ఎన్నడూ కూడా పట్టించుకున్న పరిస్థితి కూడా మాకు లేదు. ఇక మాయ మాటల కాంగ్రెస్ గురించి ఖచ్చితంగా మేము ఒకసారి మోసపోయినాం కాబట్టి ఇంకా ఆ గోసను అనుభవిస్తున్నాం కాబట్టి కాంగ్రెస్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటేసే పరిస్థితి లేదు. పోయినసారి కూడా ఆయన ఎవరో కూడా నిలబడ్డ ఆయన కూడా మాకు తెలియదు కూడా తెలియదు, ఆయన ముఖం కూడా ఎన్నడూ చూడలేదు. ఎప్పుడు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు మన కాళ్ళల్లో సంటిబిడ్డలాగా తిరిగిన వినోద్ సార్కు మద్దతు ఇస్తాం, కేసీఆర్కు మద్దతు ఇచ్చి మళ్ళీ కాపాడుకుంటామని చెప్పినందుకు బెజ్జంకి వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.